సారీ ప్రియా, లేట్ అయిందా?
లేదు, ఇప్పుడే వచ్చాను. భలే స్మార్ట్గా వచ్చేవేంటి ఇవాళ? సరే, ఏంటి విషయం సడన్గా రమ్మన్నావు?
ఏం లేదు, నీతో ఒక మ్యాటర్ చెప్పాలి.
ఏంటిది?
లేదు, ఇవ్వాలి.
ఏంటి చెప్పాలంటున్నావు, ఏదో ఇవ్వాలంటున్నావు?
నీకోసం ఒకటి తీసుకొచ్చాను. అయ్యో
ఏంటిది?
అయ్యో, లేదు, ఏం లేదు ప్రియా.
అబద్ధం చెప్పకు, చూపించు.
అయ్యో ఏం లేదు ప్రియా.
ఏ, నాకోసమే కదా తెచ్చావు, చూపించు రమేష్.
ఏ వద్దు ప్రియా, నేను చెప్
అది
చూసారా సార్, అమ్మాయిని లేపుకొచ్చిన కేసులా ఉంది.
నా మాట విను
లేపుకొచ్చిన కేసులా లేదయ్యా, చేతులు పట్టుకుని ఏదో గొడవ చేస్తున్న కేసులా ఉంది.
చూపించు రమేష్, అదేంటో చూపించు. నా కోసం తెచ్చావు కదా, దాస్తావేంటి?
ప్రియా, ప్రియా ప్రియా వదిలే ప్రియా, Priya please Priya, నేను చెప్పేది విను ప్రియా.
Come on Ramesh, come on, చూపించు రమేష్.
ప్రియా.
రేయ్, ఏం చేస్తున్నారా ఇక్కడ?
లేదు, తెలిసిన అమ్మాయి సార్.
ఇదేంట్రా? మీ ఊరోళ్ళు తెలిసిన అమ్మాయితో మాట్లాడేటప్పుడు నిరోధించే మాట్లాడతారా? గాలి పట్టాలు ఎగరేసుకునేవాడివి, ఇప్పుడు గాలి తిరుగులు మొదలెట్టావా?
అదేం లేదు సార్.
ఏంటమ్మా, నీకు వీడు తెలుసా?
తెలీదు.
నువ్వు లేవరా, ఏ లేవరా పైకి.
తెలియదు సార్, సార్ నేనే తప్పు చేయలేదు సార్.
నిరోధ ప్యాకెట్ ఇస్తా, నిరోధ ప్యాకెట్. రారా రారా, స్టేషన్
వినండి సార్. ప్రియా,
పోకిరి ఏదో సార్, ఒంటరిగా రోడ్డు మీద ఏమని అలవట్లా.
సంగతి చెప్తాను.
కాళ్ళు చేతులు ఇరక్కొట్టి స్టేషన్ వేయండి సార్, అప్పుడే ఈడికి బుద్ధి వస్తుంది.
రారా
యాదవ్ సచ్చిన.
ఎక్క. అయ్యా, పంపించు.